అసలు ఎంత పెద్ద కామెడీ అంటే బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడైనా జరగదేమో. బిగ్ బాస్లో కంటెస్టెంట్గా ఉన్న వ్యక్తికి సంబంధించిన తాతగారు వచ్చి టాప్ 2లో ఎవరి కోసం అయితే వచ్చారో ఆ వ్యక్తికి అతిపెద్ద శత్రువు ఫోటో పెట్టాడు. అబ్బా, అసలు ఇంతకు మించి అసలు ఉండదు ఇక. అంటే తనూజ ఫ్యాన్స్కి పిచ్చ సూపర్ గుడ్ న్యూస్ అనమాట ఇదైతే. సో ఇది మీరు దీన్ని ఎట్లా చూస్తారు? తనూజ ఫోటోని తాతగారు పెట్టడం కరెక్టే, తాతగారు పెట్టింది కరెక్టే, ఆయన రాంగ్గా పెట్టారు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. తాతగారు పెట్టింది తనూజకి నెంబర్ 2 కరెక్టే, లేదు ఆయన చాలా రాంగ్గా పెట్టారు. జనం ఏమనుకుంటున్నారు? తాతగారు కానీ దివ్య ఫ్రెండ్ వచ్చింది ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కానీ వాళ్ళు కామెంట్స్ చదివేలా చేస్తారు. ఇది నా ప్రామిస్. ఖచ్చితంగా దివ్య వాళ్ళ తాతగారు ఈ కామెంట్స్ అవుతారు. ఇది నేను ఇచ్చేటువంటి స్ట్రాంగ్ ప్రామిస్. కానీ కామెంట్స్ మాత్రం డెఫినెట్లీ చేయండి. ఒక 1000 కామెంట్లు టార్గెట్. ఛానల్ లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు. ఈరోజు జరిగినటువంటి ఈ ఫ్యామిలీ ఎపిసోడ్ తర్వాత క్యారీ ఆన్ అయినటువంటి స్టేజ్ మీద ఫ్యామిలీ ఎపిసోడ్లో ఒక్కొక్కళ్ళ కోసం ఒక్కొక్కడు వచ్చారు. రేపు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ మనకి భరణి కోసం నాగబాబు అండ్ భరణి వాళ్ళ అమ్మగారు వచ్చారు. మనం ఆల్రెడీ ఇందాక వీడియోలో మాట్లాడుకున్నాం. ఆవిడే వచ్చి దివ్యాని ఎక్కడ టాప్ 5లో పెట్టలేదు, సెకండ్ తనూజని పెట్టారు, నా మనవరాలు లాంటిది అన్నారు. అండ్ దివ్య కూడా ఈ కైండ్ ఆఫ్ ఇది అయిపోయిన తర్వాత కొద్దిసేపు చాలా బాధపడింది, ఏడ్చింది. భరణి కన్సోల్ చేసే ప్రయత్నం చేశాడు. నువ్వు నా మీద కొంచెం గొంతు ఎత్తేసరికి ఆవిడ బాధపడి ఉంటారు అన్నాడు. నేను ఎత్తే గొంతు వినపడదు తప్ప నాకు మీ మీద ఉన్నటువంటి అభిమానం కనపడదా అన్నట్టు అమ్మాయి మాట్లాడింది. అంతా జరిగి ఆల్రెడీ దివ్యలో ఉంది. ఆ కొద్దిసేపటికి ఇమాన్యుయల్ కోసం వచ్చారు అవినాష్ అండ్ ఇంకొకళ్ళు, డానియల్ వచ్చాడు, ఇమాన్యుయల్ వాళ్ళ బ్రదర్. ఆకొచ్చే దానికి ముందు దాని తర్వాత కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు వచ్చారు, కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారు. చాలా మంచి ఎపిసోడ్ అదైతే. వాళ్ళ నాన్నగారు ఎంత ఎమోషనల్గా మాట్లాడారు. నిజంగా ఒక కన్న కొడుకు అంటే చాలా గర్వం ఫీల్ అయ్యారు ఆయన. అట్లా ఎవరైనా ఏ ఫాదర్ అయినా ఫీల్ అయ్యాలో మనం చేయాలనుకుంటాం, ఏ ఆడపిల్లైనా మగపిల్లైనా అట్లా అనుకుంటారు. సో అదొక ఎమోషనల్ ఎపిసోడ్. అంతా అయిపోయిన తర్వాత దివ్య వాళ్ళ తాతగారు వచ్చారు. దివ్య వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఒక అమ్మాయి. స్టేజ్ మీదకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్ తను ఎట్లా ఫ్రెండ్షిప్ అన్నది చెప్పుకున్నారు. వాళ్ళు యూఎస్ వెళ్ళిపోయింది అమ్మాయి, తర్వాత వచ్చింది బ్లాబ్లా ఇవన్నీ. తర్వాత తాతగారు కూడా సజెషన్స్ ఇచ్చారు, నువ్వు బాగా ఆడుతున్నావు కానీ నీ డెసిషన్స్ నువ్వు తీసుకో, వేరే వాళ్ళ మీద నువ్వు ప్రభావితమై తీసుకోవద్దు, అవన్నీ చెప్పారు. బాగానే ఉంది. సో వచ్చింది వాళ్ళ అమ్మగారు, భరణి వాళ్ళ అమ్మగారు ఫొటోస్ పెడుతూ టాప్లో భరణి ఫోటో పెట్టుకున్నారు, ఇమాన్యుయల్ సంబంధించిన టాప్లో ఇమాన్యుయల్ ఫోటో పెట్టుకున్నారు, కళ్యాణ్ సంబంధించిన టాప్లో కళ్యాణ్ ఫోటో పెట్టుకున్నారు విన్నర్ కింద టాప్ 1లో. అండ్ రేపొద్దున వచ్చే వాళ్ళు కూడా సంజనాకు వస్తే టాప్లో ఆవిడ పేరే పెడతారు, తనూజాకు వస్తే ఆవిడదే పెడతారు, సుమన్ వస్తే సుమన్దే పెడతారు. బేసిక్ థింగ్ అది. ఎనీ సీజన్ ఎనీ లాంగ్వేజ్లో మన కోసం వచ్చిన కంటెస్టెంట్ కోసం వచ్చిన వాళ్ళు నెంబర్ 1లో వాళ్ళ ఫోటోయే పెడతాం అనేది అసలు బేసిక్ థింగ్. లేదు మా వాడు సరిగా ఆడలేదురా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలనుకుంటే నెంబర్ 2, సరే మా వాళ్ళు ఇంకా బెటర్ అవ్వాలరా ప్రస్తుతానికైతే ఇంకా బాగా ఆడేవాళ్ళు ఉన్నారు హౌస్లో అని చెప్పి నెంబర్ 2 నెంబర్ 3 ఇచ్చేయచ్చు. నెంబర్ 2 అండ్ నెంబర్ 1 వేరే వాళ్ళకి ఇచ్చి 1 ఇవ్వాల. 1 ఇవ్వకపోయేసరికి షాక్ అసలు అందరూ, నేను కూడా షాక్. ఇమాన్యుల్కి ఇచ్చాడేంటి 1, సొంత మనవరాలను వదిలేసి అంత వరస్ట్గా ఆడుతుందా దివ్య, అదేంటి సర్లే 2 ఇస్తాడులే అనుకున్నా. 2కి ఫీజు ఎగిరిపోయింది అసలు.
తనూజ ఫోటో పెట్టాడు ఆయన పట్టుకొచ్చి. తనూజ will be top 2 అని చెప్పి ఆయన పెట్టడం అనేది ఇక దివ్యాకైతే ఇక మనకే అట్లా ఉంటే హౌస్ మేట్స్కి ఎట్లా ఉంటుంది, హౌస్ మేట్స్కి అట్లా ఉంటే దివ్యాకి ఇంకెట్లా ఉంటుంది? అసలు నోట కూడా మాట్లాడలేదు ఎవరికి. థర్డ్ పొజిషన్లో సుమన్ శెట్టి ఫోటో అనుకుంటా ఆయన పెట్టాడు. ఆ తర్వాత భరణి ఫోటో పెట్టాడు ఫోర్త్ది. ఇంకా తాతగారు ఇంకేం లేవు నాది ఒక్కటే ఉంది, ఫోర్త్ దాంట్లో కూడా అడిగింది కనీసం ఎక్కడ ఒకటి పెట్టండి నాది అనింది, పెట్టలేదు ఆయన. ఫిఫ్త్ దాంట్లో కూడా అడిగింది, తాతగారు అన్నీ అయిపోయి నాది ఒక్కటే ఉన్నా పెట్టండి అంటే అప్పుడు ఫిఫ్త్ దాంట్లో పెట్టాడు. బట్ అడిగాడు కూడా నాగార్జున, మీరు మనస్ఫూర్తిగా పెడుతున్నారా అమ్మాయి అడిగిందని పెడుతున్నారా అంటే లేదు నేను ఫిక్స్ అయ్యి వచ్చాను ఇట్లాగే అని చెప్పి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్ కూడా షాక్ అయింది, అమ్మాయి ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా పెడతాడు ఈ తాతగారు, దివ్యాల తాతగారు వచ్చి తన బిగ్గెస్ట్ దివ్య యొక్క బిగ్గెస్ట్ రైవల్ ఫోటోనే తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు టాప్ 2లో అనేసి దివ్య బెస్ట్ ఫ్రెండ్ ఎక్స్పెక్ట్ చేయలే. ఇంక మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, మాట్లాడుకుని కూడా వచ్చి ఉంటారు మధ్యలో ఏదైనా టాపిక్స్, టాప్ ఎవరు పెడతారు సెకండ్ ఎవరు పెడతారు మాట్లాడుకోకపోయినా ఎట్లా ఆడుతుంది దివ్య, అట్లా ఆడుతుంది సరిగా, అట్లా సరిగా ఆడుతుంది, ఇవన్నీ మాట్లాడుకొస్తారు ఎవరైనా. ఇప్పుడు నాగబాబు అండ్ భరణి వాళ్ళ అమ్మగారు ఒకవేళ కలిసి వచ్చి ఉంటే, మేబీ విడివిడిగా వచ్చి ఉంటారు, బట్ కలిసి వచ్చి ఉంటే మాట్లాడుకుంటారు కదా. ఇమాన్యుయల్ వాళ్ళ కోసం అవినాష్ వచ్చాడు, బ్రదర్ వచ్చారు, ఇద్దరు కలిసి వచ్చి ఉంటే మాట్లాడుకుంటారు కదా. కళ్యాణ్ వాళ్ళ బ్రదర్ అండ్ ఫాదర్ వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు కదా. అట్లా వీళ్ళిద్దరు కూడా మాట్లాడుకుని ఉంటారని అనుకుంటాం మనం. సో ఆ అమ్మాయి కూడా షాక్ అయిపోయి చూస్తుంది, ఏంటి అమ్మ సెకండ్ పొజిషన్లో అమ్మాయి పేరు తనూజ ఫోటో పెట్టి లాస్ట్లో దివ్య పెట్టాడు, అది కూడా అడుక్కుంటే పెట్టాడు ఏంట్రా నాయన. ఆ అమ్మాయి కూడా షాక్ అయింది, నాగార్జున కూడా shock, Bigg Boss management shock, తాత రాక్స్ దివ్య షాక్స్ టైప్లో మొన్న వాళ్ళ అమ్మగారు వచ్చి ఒక రకమైన షాక్ ఇచ్చారు దివ్యకి. ఆ రోజు కూడా మనం ఆంటీ రాక్స్ దివ్య షాక్స్ అని వీడియో చేసాం. ఆవిడ అసలు పర్సనల్గా తీసుకెళ్ళి మాట్లాడదు, దివ్య చేసే తప్పులు చెప్తూ, దివ్య నెగిటివ్స్ చెప్పదు, పాజిటివ్స్ చెప్పదు, ఏం చెప్పదు. ఏదో ఆవిడకి ఇంట్లో ఏమంటారు ఈ ఫుటేజ్ కోసం ఆవిడ వచ్చినట్టు మనం కొన్నిసార్లు అంటుంటాం బిగ్ బాస్ సీజన్స్లో, ఫుటేజ్ కోసం చేస్తున్నావు నువ్వు ఇట్లా అంటుంటారు. అట్లాగా ఆవిడ వచ్చి ఆవిడ పార్టిసిపెంట్ లాగా, ఆవిడే కంటెస్టెంట్ లాగా, ఆవిడ ఫుటేజ్ కోసం ఆవిడ కష్టపడి వెళ్ళిపోయారు ఆవిడ. ఇవాళ తాతగారు వచ్చి ఈ రకమైనటువంటి షాక్ ఇచ్చారు. దివ్య తనూజాతో రైవలరీ ఉండుండొచ్చు గాక, కానీ తన సొంత మనవరాల్ని పక్కన పెట్టేసి మరి తనూజాని పెట్టడం అనేది ఇక ఫీజు ఎగిరిపోవడమే కదా ఎవరికైనా ఆబ్వియస్లీ. అందుకని అట్లా పెట్టాల్సి వచ్చింది హెడ్డింగ్. సో ఆయన పెట్టినటువంటి పొజిషన్ నెంబర్ 2లో తనూజాని పెట్టినటువంటి పొజిషన్ కరెక్ట్గా పెట్టారు తాతగారు. తాతగారు చాలా తప్పుగా పెట్టారు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.